Good afternoon, welcome to Doctors Time. చాలా మందిని బాధ పెడుతున్న వ్యాధుల్లో Diabetes ఒకటి. దీన్నే షుగర్ అని కూడా అంటారు. శరీరంలో చేరి చాప కింద నీరుల అన్ని అవయవాలపైన దీని ప్రభావం చూపి అనేక అనర్థాలకు గురిచేస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని అదుపులో ఉంచుకోవడం సాధ్యం. నర్వస్ ప్రాబ్లం లైఫ్ స్టైల్తో వచ్చే అవకాశం ఉందా? నరాల బలహీనతకు డయాబెటిస్కు ఏమైనా సంబంధం ఉందా? నరాల బలహీనతకు హోమియోపతిలో ఎలాంటి చికిత్స ఉంది? డయాబెటిస్కు హోమియోపతిలో మంచి వైద్యం ఉందని హోమియోకేర్ ఇంటర్నేషనల్ వైద్యులు డాక్టర్ సుధారాణి గారు అంటున్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కాల్ చేసిన నంబర్లు zero four zero two double three one zero six eight zero and seven one six. Hello doctor, ముందుగా చెప్పండి, అసలు Diabetes అంటే ఏంటి, ఎలాంటి రీజన్స్ ఉంటాయి?
Hello అండి. Diabetes అంటే రక్తంలో చక్కెర శాతం ఎక్కువగా అయిపోవడం, పెరగడం అని Diabetes అంటారు. ఇందులో మనకి రకాలు చూసుకుంటే type one, type two, gestational diabetes and pre diabetic అనేది ఉంటుందన్నమాట. సో టైప్ వన్ అనేది ఏంది అని అంటే డైరెక్ట్గా మన బాడీలో ఉన్న ప్యాన్క్రియాస్లో నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి కరెక్ట్గా ఉండదు. ఇది ప్యాన్క్రియాటిక్ ట్యూమర్స్ వల్ల కావచ్చు, లేదంటే పుట్టుకతోనే అట్లా ఉండొచ్చు, లేదంటే ప్యాన్క్రియాస్ పనితత్వం అందులో ఉండే బీటా సెల్స్ పనిచేయకపోవడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి అనేది మెయిన్ ఎక్కడి నుంచి అయితే ఉత్పత్తి అవుతుందో అక్కడే డ్యామేజ్ అనేది జరగడం వల్ల ఇన్సులిన్ ఉత్పత్తి ఉండదు టైప్ వన్లో. ఇది ఎక్కువ చిన్నపిల్లలలోనే ఉంటుంది. కొంతమంది అంటే పుట్టిన తర్వాత రావచ్చు, లేదంటే టీనేజర్స్లో రావచ్చు, చిన్న ఏజ్లో వస్తుందన్నమాట ఈ టైప్ వన్ అనేది. సో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఓవర్ the time అది సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ దాని కాంప్లికేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. కాంప్లికేషన్స్ అనేటివి టైప్ వన్ అయినా టైప్ టూ అయినా దాదాపుగా శరీర భాగాలను వీక్ చేస్తూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ని తక్కువ చేస్తూ ఉంది, నరాలు, కండరాలు, కీళ్ళు వీక్ అవుతూ ఉంటాయన్నమాట. ఇక టైప్ టూ చూసుకున్నట్లయితే ఇది నార్మల్గా మిడిల్ ఏజ్ నుంచి ఏజ్డ్ వాళ్ళకి ఈ టైప్ టూ అనేది వస్తుంది. దీన్నే మనం diabetes mellitus అని కూడా అంటాం అనమాట. ఇది కూడా అనేక కారణాల వల్ల, అంటే ఇన్సులిన్ ఉత్పత్తి కరెక్ట్గా ఉన్నా కూడా అది రిసీవ్ చేసుకునే రిసెప్టార్స్ లేకపోవడం వల్ల శరీరంలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరిగిపోయి ఒబేసిటీ వలన కావచ్చు, లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల కావచ్చు, విపరీతమైన స్ట్రెస్ లెవెల్స్ కావచ్చు, ఇంకేదైనా auto immune disorders, health issues, rheumatoid, S L E ఇలాంటివి ఉండడము, అంటే ఇవన్నీ ఎఫెక్ట్ చేస్తాయి అన్నమాట. దీనివల్ల సో ఈ టైప్ టూ అనేది కూడా వచ్చే ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్గా పనిచేస్తాయి అన్నమాట. ఈ టైప్ టూ అనేది మిడిల్ ఏజ్ అండ్ ఏజ్డ్ వాళ్ళలో రావచ్చు. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే సేమ్ సిమ్టమ్స్ మనకి వెయిట్ లాస్ కానీ, వెయిట్ గెయిన్ కానీ, నీరసము, బలహీనత, నొప్పులు, తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, చేతులలో కాళ్ళలో తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోవడము, మైండ్ అండ్ బాడీ అనేది డల్నెస్గా ఉండడము. సో రిపోర్ట్లో నార్మల్ వచ్చినా కూడా నీరసం, బలహీనత అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఇది టైప్ టూ అనమాట. దీంట్లో ఈ టైప్ టూలో హోమియోపతి ట్రీట్మెంట్ ప్యారలల్గా మనం తీసుకోవడం వల్ల, ఎందుకంటే చాలామంది చా అది రాగానే ఫస్ట్ టైప్ వన్ అయితేనేమో డైరెక్ట్గా ఇన్సులిన్ తీసుకుంటూ ఉంటారు, టైప్ టూ అయితే ట్యాబ్లెట్స్, అది ఒక స్టేజ్లో అది కంట్రోల్ కాకపోతే టైప్ వన్గా మారే అవకాశం ఉంటుంది. దీంట్లో ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. సో దీనికి మనకు హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఇది ప్లాంట్ బేస్డ్ కూడా ఉంటుంది and side effects, bad effects అనేటివి హోమియోపతి మెడిసిన్స్లో ఉండవు. ఇవి ప్యారలల్గా సపోర్టివ్గా ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్లో ఇది బెస్ట్ ట్రీట్మెంట్. ఈ ఈ ప్యారలల్గా ఈ హోమియో ట్రీట్మెంట్స్ తీసుకోవడం వల్ల టైప్ వన్లో కాంప్లికేషన్స్ రాకుండా చేసుకోవచ్చు, టైప్ టూలో సిమ్టమ్స్ అనేటివి కంట్రోల్ అవుతాయి అండ్ రిపోర్ట్లో మనకి ఆ బ్లడ్ రిపోర్ట్స్లో ఎక్కువ కాకుండా కంట్రోల్లో ఉండేటట్టు చూసుకోవచ్చు, కాంప్లికేషన్స్ అనేటివి రాకుండా చేసుకోవచ్చు. ఇక ప్రీ డయాబెటిక్ అనేది చూసుకుంటే ప్రీ డయాబెటిక్ అనేది షుగర్ వచ్చేటట్టు బార్డర్ లైన్లో, కొన్ని రిపోర్ట్స్లో నార్మల్ ఉంటుంది, కొన్ని రిపోర్ట్స్లో బార్డర్ లైన్ కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తూ ఉంటుంది. లక్షణాలు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మీకు షుగర్ వచ్చే ముందు కొన్ని లక్షణాలు ఉంటాయి. అవి ఎలా ఉంటే కంటిన్యూ హెడేక్ ఉండొచ్చు, కంటిన్యూగా బాడీ మీద కానీ ప్రైవేట్ పార్ట్స్లో కానీ ఇన్ఫెక్షన్స్ వచ్చి అవి ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు తగ్గి మళ్ళీ రిపీట్ అవ్వడము. సో ఇక అది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదంటే టూత్ ఏక్ కానీ, పళ్ళు లూజ్ అవ్వడం కానీ, లేదంటే నొప్పులు కానీ, హెడ్ఏక్ కానీ, కంటి మస్కలు కానీ, ఇలాంటివి అప్పుడప్పుడు తరచుగా వస్తూ ఉంటాయి అనమాట. ఇలా ఉన్నప్పుడు వెంటనే మనం టెస్టులు చేయించుకోవాలి.
ఓకే
అందులో Diabetes వచ్చే అవకాశం ఉందా లేదా అనేది మనకి ప్రీ డయాబెటిక్లో తెలుస్తుంది.
ఓకే అండి, కాలర్ కూడా లైన్లో ఉన్నారు. రవి కడప నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
చెప్పండి సార్.
హలో.
నమస్కారం మేడం.
సార్ నమస్కారం అండి, ప్రాబ్లం చెప్పండి.
మేడం నాకు అలర్జీ మేడం, చర్మం పైన దద్దుర్లు అట్లా వస్తాయి మేడం.
దగ్గు.
చర్మం పైన అవి దద్దుర్లు మేడం, చర్మం అలర్జీ మాదిరి వస్తున్నాయి.
ఓకే, ఎప్పటి నుంచి అండి?
అది చాలా ఐదు ఆరేళ్ళ ఐదు పైనే ఉంది మేడం, పదిహేను నుంచి అట్లా వస్తున్నాయి.
Okay sir.
తగ్గలేదు మేడం, అది ఎట్లా ఎక్కడ వెళ్ళినా తగ్గలే, అట్నే ఉన్నాయి.
ఓకే, స్కిన్తో పాటు ఇంకేదైనా జబ్బులు ఉన్నాయా, షుగర్ ఇలాంటివి?
అట్లా ఏం లేదు మేడం, అవి ఒక్కటే మేడం, ఎండాకాలం ఒక్కటే వస్తుంది.
సరే సార్, నేను చెప్తాను సార్. చర్మంలో చాలా సమస్యలు ఉంటాయి సార్. అది ఫంగల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, లేదంటే అర్టికేలియా అర్టికేరియా అనేది ఉంటుంది, ఎలర్జీ అనేది ఉంటుంది. అంటే చాలామందికి కొన్ని ఫుడ్ ఐటమ్స్ పడనప్పుడు, లేదంటే డస్ట్ పడనప్పుడు ఆటోమేటిక్గా దద్దుర్లు అనేటివి వస్తూ ఉంటాయి అన్నమాట. కొంతమంది గోంగూర తింటే, వంకాయ తింటే, లేదంటే చామగడ్డ తింటే, లేదంటే కొంత దుమ్ముకి ఎక్స్పోజ్ అయినప్పుడు అలా చర్మం మీద మొత్తం దద్దుర్లు ఏర్పడుతూ ఉంటాయి. ఇవి కొంతమందికి చాలా కాలం ఉంటుంది, కొంతమందికి లైఫ్ లాంగ్ కూడా ఉంటుంది. అంటే పెదాలు ఉబ్బడము, చెంపలు ఉబ్బడము, చేతులు కాళ్ళు ఉబ్బడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. దీన్ని అర్టికేరియా అంటాం, ఎలర్జీ అంటాం. సో దీనికి ట్రీట్మెంట్ ఉంది హోమియోపతిలో. ఇట్లాంటి క్రానిక్ డిసీజెస్, మొండి వ్యాధులకి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జస్ట్ కొన్ని వారాల నుంచి నెలల వరకు రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుతూ కొంచెం healthy life style, healthy food తీసుకుంటే డెఫినెట్గా ఈ ప్రాబ్లం పర్మనెంట్ క్యూర్ అవుతుంది సార్. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. కృష్ణమూర్తి భీమిలి నుంచి మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం, కృష్ణమూర్తి బెంగళూరు నుండి మాట్లాడుతుండేది.
ఓకే సార్, నమస్కారం అండి.
హలో, నమస్తే.
చెప్పండి సార్.
నాకు టూ ఇయర్స్ నుండి షుగర్ కనపడింది. ఆఫ్టర్ కరోనా నుండి డాక్టర్స్ నాకు షుగర్ ఉందని చెప్పారు. నేను త్రీ మంత్స్ ఒకసారి చెక్ చేసినప్పుడు దాన్ని ఏమంటారు మాకు తెలీదు, టూ సిక్స్టీన్ టూ ట్వంటీ అట్లా వస్తుంది షుగర్. మేము అలోపతిక్ తీసుకుంటే మంచిదా, హోమియోపతిక్ తీసుకుంటే మంచిదా అని కొంచెం కన్ఫ్యూజ్లో ఉన్నాను మేడం.
ఇంకా బాడీలో చెప్తా సార్, బాడీలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఆ బాడీలో వచ్చేసి అప్పుడప్పుడు ఈచింగ్ టైప్ అయ్యేది, రెడ్ రెడ్డిష్ టైప్ అయ్యేది, తిరిగి దానంతగా వెళ్ళిపోతుంది అది.
ఓకే సార్, నేను చెప్తాను. అయితే చాలామంది చేసే పని ఏంటంటే షుగర్ రాగానే ఆ లక్షణాలను బట్టి మెడిసిన్స్, అలోపతి మెడిసిన్స్ వాడుతూ ఉంటారు కదా సార్. సో అయితే మనం ఏంటంటే దాంతో ఆల్రెడీ మీరు స్టార్ట్ చేసి కొన్ని రోజులు అవుతుంది అంటే ఏ మెడిసిన్ అయినా సడన్గా ఆపేయకూడదు అనమాట. అవి వాడుతూనే ప్యారలల్గా హోమియోపతి ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. ఇవేంటంటే సైడ్ ఎఫెక్ట్లు లేని ట్రీట్మెంట్ అనమాట. జర్మన్ మెడిసిన్స్ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్లు లేని ట్రీట్మెంట్. ఈ మెడిసిన్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి అనమాట హోమియోపతిలో కూడా. సో ఈ మెడిసిన్స్ ప్యారలల్గా అది వాడుతూనే ఒక కొంచెం గ్యాప్ ఇచ్చి మనం మెడిసిన్స్ వాడుతూ రిపోర్ట్లో వచ్చే మార్పులను బట్టి మీరు ఇతర మెడిసిన్స్ యొక్క డోసెస్ని తగ్గించుకుంటూ ఆపేయొచ్చండి. వీలైతే ఒకసారి కన్సల్ట్ అవ్వండి. ఈ మెడిసిన్స్, హోమియోపతి మెడిసిన్స్ వాడడం వల్ల మనకేంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది. అంటే మన రక్తంలో చక్కెర శాతం అనేది తగ్గి రిపోర్ట్లో నార్మల్ వచ్చి దానివల్ల నీరసము, బలహీనత, స్కిన్ ప్రాబ్లమ్స్, చక్కెర శాతం పెరిగినప్పుడు మనకి దద్దుర్లు కానీ లేదంటే దురదలు కానీ ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్, యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. అవన్నీ తగ్గించుకోవచ్చు, స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. అలాగే ఇంకా ఇతర కాంప్లికేషన్స్ ఏమైనా ఉంటే కూడా అవి కంట్రోల్ అయ్యేటట్టు చేసుకోవచ్చు సార్. కొద్ది నెలల నుంచి అంటే ప్రాబ్లమ్ని బట్టి డ్యూరేషన్ అనేది మేము సజెస్ట్ చేస్తాము. కొంతకాలం లాంగ్ టర్మ్గా యూజ్ చేస్తే డెఫినెట్గా మీరు ఓన్లీ హోమియోపతి మెడిసిన్స్ తోటే అవన్నీ ఎలాంటి సమస్య లేకుండా మేనేజ్ చేసుకోవచ్చు అండి.
ఓకే, డయాబెటీస్కి సంబంధించి అంటే టైప్స్ ఎన్ని టైప్స్ ఉంటాయి? దట్టు అందరిలో ఒకేలాగా ఉంటాయి?
సో డయాబెటీస్లో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, టైప్ వన్ అంటే చిన్న ఏజ్లో వచ్చేది, డైరెక్ట్గా బీటా సెల్స్ ప్యాన్క్రియాటిక్ డిస్ఫంక్షన్ వల్ల ఇన్సులిన్ అనేది డైరెక్ట్గా ఉండదు. అది లేకపోతే మనం తీసుకున్న ఆహారం అంతా గ్లూకోజ్ లాగా మారి రక్తంలోనే ఉండిపోతుంది. శరీర భాగాలకు అందకపోవడం వల్ల శరీర భాగాలు వీక్ అవుతూ ఉంటాయి, నరాలు వీక్ అవుతాయి, కిడ్నీ ప్రాబ్లం రావచ్చు, హార్ట్ ప్రాబ్లం రావచ్చు, లేదంటే బ్రెయిన్లో కూడా ఇబ్బందులు ఏర్పడవచ్చు. దానివల్ల దానివల్ల ఎన్నో రకాల ఇబ్బందులు, ప్రాణహాని కూడా ఉండొచ్చు. ఇది టైప్ వన్ చిన్న ఏజ్లో వచ్చేది, ఇన్సులిన్ లేకుండా ఉండేది. టైప్ టూ అనేది ఏంటంటే మిడిల్ ఏజ్ తర్వాత ఏజ్డ్ వాళ్ళలో ఇన్సులిన్ అనేది కరెక్ట్గా ఉన్నా కూడా మన బాడీ దాన్ని తీసుకోదు, రిసీవ్ చేసుకునే కెపాసిటీ తగ్గిపోతుంది. ఎందువల్ల? ఒబేసిటీ వల్ల ఉండొచ్చు, స్టాగ్నెంట్ పోస్చర్స్లో ఉండే వాళ్ళకు ఉండొచ్చు, లేదంటే ఇతర మెడిసిన్స్ ఎక్కువ వాడడం వాటి సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఉండొచ్చు, క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తీసుకోవడం దాని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల ఉండొచ్చు, లేదంటే మనకి విపరీతమైన స్ట్రెస్ కానీ ఇంకా ఇతర మన ఆహారపు అలవాట్లు కరెక్ట్గా లేకపోవడం, విపరీతమైన విటమిన్ డెఫిషియన్సీస్ ఇలాంటి వాటి వల్ల కూడా ఇది ట్రిగ్గర్ అవ్వచ్చు అనమాట టైప్ టూ అనేది. ఈ టైప్ టూలో కూడా లక్షణాలు ఇంచుమించుగా ఏంటంటే దాహం ఎక్కువగా ఉండడం, పెదాలు మౌత్ అనేది బాగా డ్రై అయిపోతూ ఉంటుంది, ఎంత నీళ్లు తాగినా కూడా డ్రై అవుతూ ఉంటుంది, గొంతు ఎండిపోతూ ఉంటుంది, తర్వాత ఆకలి ఎక్కువ అయిపోతుంది. ఈ లక్షణాలు మీరు గమనించుకుంటే చూ తెలుస్తుంది. ఆకలి విపరీతంగా ఎంత తిన్నా కూడా ఆకలి అవుతూనే ఉంటుంది, మిడ్ నైట్ అయినా కూడా ఆకలి అవుతూ ఉంటుంది. తర్వాత యూరిన్ ఎక్కువ సార్లు వస్తుంటుంది, కొంతమంది కంట్రోల్ కూడా తప్పుతుంది. ఇది ఓవర్ the time అంటే ఈ టైప్ టూ డయాబెటీస్లో ఏంటంటే అది కొంతమందికి ఏంటంటే twenty five years, twenty years, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ దాటింది అని అంటే దాని లక్షణాలు కొంచెం విపరీతంగా ఉంటాయి. మీరు గమనించుకుంటే కాళ్ళల్లో, ఆ పాదాలలో, వేళ్ళల్లో కానీ, పాదాలలో కానీ, అరిచేతులు కానీ మీకు సడన్గా షాక్ కొట్టినట్టు ఉండడము, లేదంటే గ్రిప్ తగ్గిపోయినట్టుగా ఉండడం, స్పర్శ తెలియనట్టుగా ఉండడం, చెప్పులు వేసుకున్నా అర్థం కాకపోవడము, ఏదైనా గాయాలైనా రక్తం కారుతున్నా కూడా తెలియకపోవడము, కంటిన్యూ తిమ్మిరి, మంట, మొద్దుబారడం, కారం పోసినట్టుగా మండడం, ఇట్లాంటివి ఆ నరాల బలహీనత వల్ల ఉండొచ్చు అనమాట. ఈ ఈ టైప్ టూ డయాబెటీస్లో కూడా షుగర్ అనే దాంట్లో ఏంటంటే నరాల బలహీనత అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకు అని అంటే షుగర్ చాలా రోజుల నుంచి ఉండడం వల్ల ప్రాపర్గా మనం దానికి కేర్ తీసుకోకపోవడం, మందులు వాడకపోవడం, ఒకవేళ మందులు కరెక్ట్గా వాడినా కూడా మన అలవాట్లు సరిగా లేకపోవడం, మన ఇమ్యూన్ సిస్టమ్ సరిగా లేకపోవడము, తర్వాత మనకి హెరిడిటీ వల్ల కూడా. సో ఈ కారణాల వల్ల ఏమవుతుందంటే రక్తనాడులలో లేయర్స్ అనేటివి థిక్ అయిపోవడం వల్ల ఆ గ్లూకోజ్ కణాలు అనేటివి దానికి అటాచ్ అయిపోయి ఆ రక్తనాడులు అనేటివి సన్నగా అయిపోయి బ్లడ్ ఫ్లో కరెక్ట్గా కాకపోవడం వల్ల ఆ పార్ట్ అనేది డ్యామేజ్ అవుతుంది. అయితే బ్లడ్ సర్క్యులేషన్ నరాలకు కాకపోతే నరాల వీక్నెస్ అవుతుంది. అదే బ్లడ్ సర్క్యులేషన్ కిడ్నీలకి సరిగా ప్రసరణ కాకపోతే నెఫ్రోపతి అనే ప్రాబ్లం వచ్చి కిడ్నీ ఫెయిల్యూర్ వరకు కూడా దారి తీయొచ్చు. ఈ రక్తనాడులలో రక్త ప్రసరణ సరిగా లేకపోవడం వల్ల కొంతమందిలో క్లాట్స్ లాంటివి ఏర్పడి కూడా ఎథెరోస్క్లెరోసిస్ వల్ల ఈ హార్ట్ స్ట్రోక్స్, బ్రెయిన్ స్ట్రోక్స్ లాంటివి కూడా రావచ్చు అనమాట. కొంతమంది కాళ్ళల్లోని కిడ్నీ ఫంక్షనింగ్ ఇంప్రాపర్గా ఉంటే ఆ నీరు అనేది బాడీలో చేరి కాళ్ళల్లో వాపులు, లేదంటే కిడ్నీలలో వాపులు, గుండెలో వాపు, లేదంటే లంగ్స్లో వాపు ఇట్లా ఏర్పడి అది ఒక స్టేజ్లో ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది.
ఓకే ఓకే అండి. తిరుపతి నుంచి కాలర్ కూడా లైన్లో ఉన్నారు. హలో, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
నమస్తే మేడం,
సార్ నమస్కారం అండి, ప్రాబ్లం చెప్పండి.
నేను తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను మేడం.
Okay sir.
నాకు ముప్పై రెండు సంవత్సరాల నుంచి డయాబెటీస్ ఉంది మేడం.
Okay sir.
అయితే మందులు వాడుతున్నాను అప్పటి నుంచి డైలీ. కానీ షుగర్ అనేది ఎప్పుడు అబ్నార్మల్గా ఉంటుంది. మార్నింగ్ వచ్చి టూ సిక్స్టీ అటు ఉంటుంది తినకముందు, తిన్న తర్వాత త్రీ ఎయిటీ ఆ విధంగా ఉంటుంది. కాళ్ళు డయాబెటీస్ న్యూరోపతి అంటే ఈ కాళ్ళు పాదాల పాదాల కానించి మోకాళ్ళ దాకా తిన్నది ఎక్కువ.
Okay sir.
స్పర్శ కూడా లేదు మేడం, స్పర్శ కూడా లేదు మేడం, స్పర్శ కూడా లేదు.
Okay
కాలుకి చెప్పు ఉండేది లేనిది తెలియట్లేదు.
okay
అది మన హోమ్ కేర్ ట్రీట్మెంట్లో ఏమన్నా బాగా వచ్చే అవకాశం ఉందా?
sir డెఫినెట్గా ట్రై చేయండి, డెఫినెట్గా రిజల్ట్స్ ఉంటాయి సార్. ఎందుకంటే షుగర్లో ఇట్లా చాలా సంవత్సరాల నుంచి షుగర్ ఉన్నప్పుడు మందులు కరెక్ట్గా వాడుతున్నా కూడా కొన్నిసార్లు మందులు సరిగా అబ్జార్బ్ అవ్వకపోవడము, లేదంటే మనిషి తత్వమే అలా ఉండడం, కాన్స్టిట్యూషనే అలా ఉండడం వల్ల, వీక్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ షుగర్ వల్ల రక్త ప్రసరణ అనేది భాగాలకి సరిగా కాదనమాట. ఆ రక్త ప్రసరణ సరిగా కాకపోవడం వల్ల నరాల మీద మైలిన్ షీత్ అనేది ఉంటుంది. ఆ మైలిన్ అనే పొర వెళ్ళిపోతుంటుంది అనమాట, మెల్లమెల్లగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పొర వెళ్ళిపోతే సిగ్నల్స్ అనేటివి కాళ్ళకి కండరాలకి అందవు. దానివల్ల మెల్లమెల్లగా తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, స్పర్శ కోల్పోవడం ఇలాంటివి జరుగుతూ ఒక స్టేజ్లో ఏంటంటే కాళ్ళలో పటుత్వం అనేది పోతుంది. చెప్పులు వేసుకున్నా వేసుకోకపోయినా అర్థం కాదు, ఏమైనా దెబ్బలు తగిలినా రక్తం పోయినా కూడా అర్థం కాదనమాట. అయితే ఏ ప్రతి స్టేజ్కి దానికి తగ్గట్టుగా మందులు ఉన్నాయి సార్. ఇంకా మీరు లేట్ చేయకండి. ఇంకొకటి ఏంటంటే దీన్ని న్యూరోపతి అంటాము. ఈ న్యూరోపతికి షుగర్ వల్ల ఒకటే కాకుండా కోమార్బిడిటీస్ అనేటివి ఉంటాయన్నమాట. అంటే షుగర్తో పాటు మీకు బలహీనతలు, vitamin deficiencies, B one, B six, B twelve deficiencies ఉండడం, విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం, శరీరానికి అస్సలు కదలిక లేకపోవడం, ఇలాంటి వాటి వల్ల కూడా ఈ నరాల బలహీనత ఎక్కువైపోయి తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం అనేది ఏర్పడుతుంది. దీనికి మనం ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మీరు కూర్చున్నా కూడా కొంచెం కాళ్ళని కదిలించండి, సైడ్స్కి కదిలించడము, లేదంటే కాళ్ళతోటి ఏదైనా హోల్డ్ చేయడానికి ట్రై చేయండి కూర్చొని. సో ఇలాంటివి చేయండి. తర్వాత ఒక రోలర్ తీసుకొని ఆ పాదాల కింద పెట్టి కొంచెం మూమెంట్ ఇస్తూ ఉండండి పాదాలకి. హార్డ్ సర్ఫేస్, చాలా షార్ప్ ఎండ్స్ కాకుండా సాఫ్ట్గా ఉండే రోలర్స్తో యూజ్ చేయండి. మూమెంట్ ఇవ్వండి బాడీకి, కొంచెం లైట్గా వాకింగ్ చేసుకోండి. తర్వాత షుగర్లో వెయిట్ ఎక్కువగా ఉండకూడదు. సో వెయిట్ మన హైట్కి తగ్గట్టుగా కొంత తగ్గించుకోండి. ఇవన్నీ చేస్తూ రెగ్యులర్గా మనం టెస్టులు చేయించుకొని దాని విటమిన్ లోపాలు ఏమైనా ఉంటే దానికి కూడా సప్లిమెంట్ వాడుకుంటూ మీరు సైమిల్టేనియస్గా హోమియో వాడండి సార్. హోమియోలో చాలా రకాల మందులు ఉన్నాయి ఇట్లాంటి న్యూరోపతి ప్రాబ్లమ్స్కి. దానివల్ల మీకు ఆ తిమ్మిర్లు, మంటలు మొద్దుబారడం అనేది తగ్గే అవకాశం ఉంది. డెఫినెట్గా మీరు ఒకసారి మా నియరెస్ట్ బ్రాంచ్లో మీ రిపోర్ట్స్ తీసుకొని కలవండి సార్.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, కిషన్ హైదరాబాద్ నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
Madam good after good afternoon madam.
Sir good afternoon అండి. ప్రాబ్లం చెప్పండి.
మేడం నాకు వచ్చి సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి నాకు బీపీ అండ్ షుగర్ అన్ని స్టార్ట్ అయిందండి.
ఓకే
అయితే నాకు ఇంకోటి దాని దానిలోనే నా మేడం
చెప్పండి సార్, వింటున్నా.
అయితే నాకు దాంట్లోనే బ్రెయిన్ స్ట్రోక్ అన్ని టూ టైమ్ వచ్చిందన్నారు. స్కాన్ ఎక్స్రే తీపించాము, సిటీ స్కాన్.
ఓకే అండి.
అయితే దాని తర్వాత నాకు షుగర్, బీపీ మొత్తం పక్షవాతం కూడా అటెంప్ట్ వన్ టైంలోనే అయింది. అయితే చూపించాను, అయితే ప్రజెంట్ ఓకే ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు నాకు ట్యాబ్లెట్లు ఏం వాడట్లేదు, ఒక వన్ మంత్ అయింది అనుకుంటా మేబీ. బాగానే ఉంటుంది. షుగర్ ఇక్కడ అన్ని నార్మల్నే ఉన్నాయి మేడం. దానికి కంటిన్యూగా ట్యాబ్లెట్లు వాడాలా ఏంటి?
ఒకసారి షుగర్ వచ్చింది అంటే అది క్రానిక్ ప్రాబ్లం అండి. అదే చెప్తున్నా ఇంతసేపటి నుంచి, అది నెగ్లెక్ట్ చేయాల్సిన ప్రాబ్లం కాదు. అదేంటంటే ఒక్క రోజులో అయ్యేది కాదు, అంటే ఒక రోజులో డ్యామేజ్ కాదు, ఒక రోజులో క్యూర్ కాదు. అది రెగ్యులర్గా మెయింటెనెన్స్ చేసుకుంటూ మందులు వాడితే డెఫినెట్గా దాని కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఇట్లా మీరు డాక్టర్లకు చెప్పకుండా మందులు సడన్గా ఎవరైనా కూడా ఆపేయకూడదు. ఆపేస్తే అవి మెల్లమెల్లగా రక్త ప్రసరణ తగ్గిపోయి అది నరాల బలహీనత, stroke risk, heart strokes, brain strokes, paralysis, డయాబెటిక్ కీటో ఎటిడో ఎసిడోసిస్, దానివల్ల కోమాలకు వెళ్ళిపోయి ప్రాణహాని కలిగించే అవకాశాలు కూడా సడన్గా వస్తాయి. అంటే డైలీ బాగానే ఉన్నా కూడా ఏదో ఒక టైం సడన్గా వచ్చేస్తాయి అనమాట. కాబట్టి మీరు నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే మీకు మల్టిపుల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి వీలైతే ఒకసారి మీ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని కన్సల్ట్ అవ్వండి సార్. ఇప్పుడు ప్రజెంట్గా మీకు ఏ టైప్ ఆఫ్ డయాబెటీస్ ఉంది, డయాబెటీస్ కాంప్లికేషన్స్ ఉన్నాయా లేవా చెక్ చేసుకొని దాని ప్రకారంగా మందులు వాడుకుంటే, హోమియోపతి మందులు అనేటివి మీకు సేఫ్ అనమాట. అంటే దీనివల్ల కొత్త సమస్యలు రావు, దీనికోసం స్పెషల్గా పత్యాలు చేయాల్సిన పని లేదు. ఓన్లీ షుగర్లో ఏం తినకూడదో అవి కొద్దిగా తక్కువ తింటే చాలు. ఈ మందులు వాడుకుంటే ఇట్లా మళ్ళీ మళ్ళీ స్ట్రోక్ రిస్క్ అనేది లేకుండా డెఫినెట్గా చేసుకోవచ్చు. వీలైతే ఒకసారి కలవండి
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు. సత్యం నాయుడు, మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
హలో
సార్. చెప్పండి సార్.
అమ్మా, నేను రెండు వేల పదిహేను నుంచి నేను టైప్ టూ డయాబెటిస్ అనమాట.
ఓకే సార్, ఏజ్ ఎంత?
నాది sixty three
okay sir,
sixty three.
చెప్పండి, ప్రాబ్లం చెప్పండి.
అదే మరి నేను సంతకం పెట్టేటప్పుడే నాకు సంతకం పెట్టేటప్పుడే అది షివరింగ్ వస్తుంది.
Okay
మిగతా రోజుల్లో ఎప్పుడైతే నేను ఏది రాసుకున్నా బాగానే ఉంటుంది. సంతకం వచ్చేసరికి నాకు ఎందుకు షివరింగ్ వస్తుందో తెలియటం లేదు.
okay okay ఓకే సార్, ఇది ఎప్పటి నుంచి ఉన్నది సార్ ఈ సిమ్టమ్?
ఇది రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను.
సరే సార్, ఓకే సార్, నేను చెప్తాను వినండి. ఈ షుగర్ ఉన్న వాళ్ళలో చాలా మందిలో ఇది దీని ఎఫెక్ట్ క్రానిక్, అంటే చాలా రోజుల తర్వాత దాని ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయంటే నరాల మీద ఉండే పొర అనేది మెల్లమెల్లగా పోవడం వల్ల ఆ సిగ్నల్స్ అనేటివి కరెక్ట్గా అందకపోవడం వల్ల ఇది ఎక్కడ జరిగితే అక్కడ లక్షణాలు అట్లా ఉంటాయి అన్నమాట. నరాలు వీక్ అయిపోవడం, దానివల్ల తిమ్మిర్లు మంటలు మొద్దుమారడం ఇలాంటివి ఒకటే కాకుండా కొన్ని కార్పల్ టన్నల్ సిండ్రోమ్ అనేది ఉంటుందన్నమాట. అంటే మనకి చేతికి సంబంధించిన నరాలు ఇక్కడ median nerve, radial nerve, ulnar nerve అనేటివి ఉంటాయి అన్నమాట. అదొక కంపార్ట్మెంట్ లాగా ఉంటుంది. అక్కడ ప్రెషర్ అనేది ఏర్పడము, అక్కడ నరాలు అనేటివి వీక్ అవడం, ఈ వీక్ అవ్వడం వల్ల మనకి చేతులతో చేసే పనులు అంటే గుండీలు పెట్టడము, రాయడము, చిన్న చిన్న మూమెంట్స్ ఏదైతే వేళ్ళతో చేస్తామో అవి చేసేటప్పుడు చాలా విపరీతమైన షివరింగ్ రావడము, హోల్డ్ పెన్ని హోల్డ్ చేయలేని పరిస్థితి ఇట్లాంటివి ఏర్పడుతూ ఉంటాయి సార్. అయితే దానికి కొన్ని నర్వ్ కండక్షన్ టెస్ట్లు అనేటివి ఉంటాయి. అంటే నిజంగా అవి ఇన్వాల్వ్ అయినాయా, లేదంటే నరాల బలహీనతనా, లేదంటే కార్పల్ టనల్ సిండ్రోమ్ నిజంగానే ఉందా, లేదంటే ఇంకేదైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా అనేది మనం ఒక టెస్ట్ ద్వారా నిర్ధారించుకోవచ్చు, ఈఎన్ఎన్జీ అనే నర్వ్ కండక్షన్ టెస్ట్ ద్వారా. సో దీనికి ట్రీట్మెంట్ ఉంది సార్. మందులు వాడుకుంటే డెఫినెట్గా అది ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఏది వాడకపోతే ఆ లక్షణాలు ఇంకా ఎక్కువైపోయి కనీసం మీరు రాయలేని పరిస్థితి కూడా ఏర్పడే అవకాశాలు ఉండొచ్చు. కాబట్టి రిస్క్ తీసుకోకుండా మీరు ఆల్రెడీ వాడుతున్నాయి కంటిన్యూ చేసుకుంటూనే లేటెస్ట్ రిపోర్ట్, షుగర్ రిపోర్ట్ తీసుకొని మా నియరెస్ట్ బ్రాంచ్ ఎక్కడైనా ఫస్ట్ కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే అంతా వచ్చిన తర్వాత అన్ని ప్రాబ్లం డ్యామేజ్ అయిపోయినాక తీసుకునే కన్నా ట్రీట్మెంట్స్ ఫస్ట్ స్టేజ్ నుంచే, ఇప్పుడు ఇంతమందిని చెప్తున్నాం కాబట్టి ఫస్ట్ స్టేజ్ నుంచే షుగర్లో కేర్ తీసుకుంటే ఇలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఒకవేళ వచ్చినా కూడా ప్రతి స్టేజ్కి దానికి తగ్గట్టుగా మందులు ఉంటాయి, భయపడాల్సిన పని లేదు. మందులు వాడితే ఇంకా నర్వ్ డ్యామేజ్ అనేది కాకుండా మీకు ఆ నరాల పటుత్వం అనేది పెరిగే విధంగా చేసుకోవచ్చు. వీలైతే ఒకసారి రండి సార్.
ఓకే అండి. మెయిన్గా అంటే ఇప్పుడు బిఫోర్ ఫుడ్, ఆఫ్టర్ ఫుడ్ అంటే ఎంత ఉండాలంటారు?
సో ఫాస్టింగ్లో ఈ షుగర్ ఉన్న వాళ్ళకి హండ్రెడ్ లోపు ఉంటే బెటర్ అండి. ఇక వన్ టెన్ దాటింది అంటే డెఫినెట్గా ఇక రిస్క్ ఫ్యాక్టర్స్ స్టార్ట్ అయినాయి అని అర్థం అనమాట. సో హండ్రెడ్ లోపు ఉంచుకోవడానికి ట్రై చేయండి, వన్ టెన్ దాటకుండా చూసుకోండి ఫాస్టింగ్లో తినకముందు. సో తిన్న తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత మనం చెక్ చేసుకుంటే one sixty to one eighty వరకు చూసుకోండి, ఆ లోపల ఉండేటట్టు చూసుకోండి. ఇక వన్ ఎయిటీ దాటింది, టూ హండ్రెడ్ దాటుతుంది అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ మొదలవుతాయి అనమాట. అంటే నొప్పులో, తిమ్మిర్లో, మంటలో, మొద్దుబారడము, బలహీనతను, మైండ్కి ఫ్రెష్నెస్ లేకపోవడము, డల్నెస్ ఎక్కువైపోవడము, తొందరగా వీక్ అయిపోవడము, ఇట్లాంటివి ఉంటాయి అనమాట. అంటే షుగర్లో కామన్గా మాత్రం బాగా చెమటలు పట్టడము, బాగా దాహం అవ్వడము, ఎంత తిన్నా ఆకలి ఇంకా తగ్గకపోవడం, ఆకలి ఎక్కువగా ఉండడం, యూరిన్ కంట్రోల్ లేకపోవడము, నైట్ టైం యూరిన్ చాలా ఎక్కువ సార్లు రావడము, సో ఇట్లాంటి లక్షణాలు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే అది ఆడవారిలోనైనా మగవారిలోనైనా ఏంటంటే ఈ షుగర్లో ఏదైనా చిన్న గాయమైనా కూడా తొందరగా మానకపోవడం, అది ఎక్కడైనా సరే. సో ఇంకోటి ఏంటంటే స్కిన్ ఇచ్చింగ్ లాంటివి, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి వస్తే అది సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది. ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు తగ్గుతుంది, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది అనమాట ఇన్ఫెక్షన్స్. ఇంకా ప్రైవేట్ పార్ట్స్లో కూడా ఏదైనా ఇన్ఫెక్షన్స్, వెజ ఆడవాళ్ళలో వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వస్తే కూడా అవి తొందరగా తగ్గవన్నమాట, సంవత్సరాలు సంవత్సరాలు కంటిన్యూ అవుతూ ఉంటాయి మందులు వాడినా కూడా. సో మేల్స్కైనా ఫీమేల్స్కైనా రికరెంట్ ఇన్ఫెక్షన్స్ అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. సో కాబట్టి అన్నీ వచ్చినాక ట్రీట్మెంట్ తీసుకునే కన్నా బెస్ట్ ఏంటంటే షుగర్ స్టార్టింగ్ స్టేజ్లోనే, లేదంటే ప్రీ డయాబెటిక్ అంటే లక్షణాలు కనిపిస్తున్న వెంటనే, అంటే మీకు తరచుగా వాటర్ తాగాలనిపిస్తుంది, యూరిన్ ఎక్కువసార్లు వస్తుంది, బలహీనంగా అవుతున్నారు, మైండ్ డల్నెస్ అయిపోతు అవుతుంది, హెడేక్స్ వస్తున్నాయి, రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అని అంటే ఇమీడియట్గా మీరు డయాబెటిక్ ప్రొఫైల్ చేయించుకోండి, ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ హెచ్బిఏవన్సీ ఇవి చేయించుకోండి. ఒకవేళ ఇన్ కేస్ అది డయాబెటీస్ ఉంది అని కన్ఫర్మ్ అయింది అంటే మొదటి స్టేజ్ నుంచే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అవి ఏంటి అంటే ఫైబర్ ఉండే ఫుడ్ తీసుకోవాలి, ఎక్కువ వైట్ ఉండే items, white rice, polished rice ఇవి తగ్గించి బ్రౌన్ రైస్లకి పెట్టుకోండి. తర్వాత రైస్ తక్కువ తినండి, కూరగాయలు ఎక్కువ తినండి అనమాట. ఫైబర్ ఉండే ఐటమ్స్ ఎక్కువగా తినండి, తృణధాన్యాలు తీసుకోండి, ఆకుకూరలు ఎక్కువగా తినండి. ఇంకోటి ఏంటంటే ఒకటేసారి ఫుల్ మీల్ చేసి ఇక డే అంతా ఖాళీగా ఉండడం దానికన్నా మీరు కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకుంటే ఇన్సులిన్ అనేది తక్కువ తక్కువ రిలీజ్ అవుతూ ఉంటుంది కాబట్టి మన బాడీలో, సో మనం తక్కువ తక్కువ తింటే అది బాడీకి అందే అవకాశం ఉంటుంది, బ్లడ్లో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. సో ఇట్లా తక్కువ తక్కువ ఎక్కువ సార్లు తినడము, హెల్దీ డైట్ తీసుకోవడము, సెడెంటరీగా ఉండకండి, గంటల కొద్దీ ఒకటే పొజిషన్లో ఉండకుండా బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలి కాబట్టి కొంచెం బాడీకి మూమెంట్ ఇవ్వండి. బాడీకి మూమెంట్ ఇచ్చే కండిషన్ మీకు లేకపోతే కనీసం కూర్చున్న చోటనే కాళ్ళు కదిలించడము, లేదంటే కాళ్ళ కింద రోలర్ అంటే మెత్తటి మెత్తగా ఉండేది రోలర్ పెట్టుకొని అది మూమెంట్ ఇస్తూ ఉండండి. తర్వాత చేతులతో కొంచెం ఎక్సర్సైజులు చేయండి, కాళ్ళ వేళ్ళతో ఎక్సర్సైజులు చేయండి, మూమెంట్స్ ఇస్తూ ఉండండి కంటిన్యూగా, స్టాగ్నెంట్గా ఉండకండి. కొంచెం వెయిట్ ఓవర్ వెయిట్ ఉంటే ఓవర్ వెయిట్ తగ్గించుకోండి, రెగ్యులర్గా టెస్టులు చేయించుకోండి. దీనికి ప్రీ డయాబెటిక్ అయినా, టైప్ వన్ అయినా, టైప్ టూ అయినా, జెస్టేషనల్ అయినా దీనికి మనకి హోమియోపతి ట్రీట్మెంట్స్ చాలా ఉన్నాయి, మెడిసిన్స్ చాలా ఉన్నాయన్నమాట. సో ఆ మెడిసిన్స్లో మనకి అబ్రోమా అని, జిమ్నిమా అని, అంటే కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయన్నమాట.
ఓకే
సో ఇవన్నీ కరెక్ట్గా వాడితే మీకు కాంప్లికేషన్స్ రాకుండా, సిమ్టమ్స్ లేకుండా చేసుకోవచ్చండి.
ఓకే అండి, నెక్స్ట్ కాలర్ కూడా లైన్లో ఉన్నారు, శ్రీనివాస్ గుంటూరు నుంచి. మాట్లాడండి, మీ సమస్యను చెప్పండి.
మేడం గారు, నాకు ఫైవ్ ఇయర్స్ నుండి డయాబెటిక్ ఉందండి.
Okay sir.
నాకు హార్ట్ స్ట్రోక్ కూడా వచ్చింది.
Okay sir.
కానీ షుగర్ కంట్రోల్ ఉండట్లేదు, ఇన్సులిన్ చేసుకుంటున్నాను. దానివల్ల పరిష్కారం
ఓకే సార్. ఇంకేందే
హోమియోపతిలో మనకి అన్న వాడచ్చా లేకపోతే?
ఇన్సులిన్ తీసుకుంటున్నారు అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటి సార్ మీకు?
అంటే ఒకసారి బాగా నీరసంగా వస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కొంచెం చిరాకుగా ఉంటుంది. ఎంత
ఏజ్ ఎంత సార్?
ఏజ్ ఫార్టీ ఫైవ్ అండి.
ఓకే సార్, చిన్న ఏజే కాబట్టి రిస్క్ తీసుకోకండి. ఆల్రెడీ ఇన్సులిన్ మీద ఉన్నారు కాబట్టి అది వెంటనే ఆపేయకుండా ప్యారలల్గా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు సార్. ఇందులో ఏం కెమికల్, స్టీరాయిడ్ అలాంటివి ఏమీ ఉండవు. జస్ట్ మనకేంటంటే న్యాచురల్ ట్రీట్మెంట్ లాగా అనమాట. ఈ మెడిసిన్ సపోర్ట్ తీసుకుంటే డెఫినెట్గా మీకు ఫ్యూచర్లో బ్లడ్ వెజల్స్లో ప్రాబ్లం రాకుండా, మెయిన్ ఆర్గాన్స్కి రక్త ప్రసరణ పెరిగి మీకు ఫ్యూచర్లో కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, నరాల బలహీనత కానీ ఇలాంటివి రాకుండా చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ తిమ్మిర్లు ఇలాంటి కాళ్ళల్లో మంటలు ఇలాంటివి వస్తున్నాయి అంటున్నారు కాబట్టి మీరు ఇన్సులిన్ తీసుకున్నా కూడా హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు సార్. దీనివల్ల మీకు ఆ కాంప్లికేషన్స్ అనేటివి తగ్గుతాయి. ఫ్యూచర్లో ఇంకా వేరే కిడ్నీ ఫెయిల్యూరు లేదంటే నరాలు కంప్లీట్గా వీక్ అవ్వడం అలాంటివి రాకుండా మందులతో చేసుకోవచ్చు సార్. ఇంకా నేను ఇంతకుముందు ఆల్రెడీ చెప్పిన డైట్ పరంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకోటి పండ్లు తింటే షుగర్లో ఎక్కువ శాతం జామకాయ, పపాయ ఇవి చాలా మంచివి, యాపిల్. సో ఇవి డైలీ కొంచెం తీసుకుంటే మంచిదన్నమాట. ఇంకోటి మీరు పండ్లలో ఇది అరటిపండు, తర్వాత సపోటా, సీతాఫల్, మ్యాంగోకి రిలేటెడ్ జ్యూసులు కానీ ఫ్రూట్స్ కానీ కొంచెం తక్కువ తీసుకుంటే బెటర్ అనమాట. సో ఇవన్నీ చేస్తూ రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేస్తూ డైట్ మెయింటైన్ చేస్తూ, అంటే ఆకుకూరలు, కూరలు, ఆకుకూరలు, తృణధాన్యాలు, తర్వాత బ్రౌన్ రైస్ లాంటివి వైట్వి తగ్గించండి. పిన్ పిండి పదార్థాలు ఇవన్నీ తగ్గించండి. ఎందుకంటే అవి డైరెక్ట్గా షుగర్ అయిపోతాయి, ఇన్సులిన్ అనేది సరిగా ఉండదు, ఆ షుగర్ అంతా బ్లడ్లో చేరిపోయి అది యూరిన్లో వెళ్ళిపోవడము, కీటోన్ బాడీస్ లాగా ఫామ్ కావడము, ప్రోటీన్ అనేది యూరిన్లో వెళ్ళిపోవడము, ఇంకా వేరే డిఫరెంట్ కాంప్లికేషన్స్ వచ్చి ప్రాణహాని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి హోమియోపతి ట్రీట్మెంట్ టైప్ వన్కైనా, టైప్ టూకైనా, ప్రీ డయాబెటిక్ అయినా, జెస్టేషనల్ అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్కైనా మెడిసిన్ వాడుకుంటే, జెస్టేషనల్ అయితే మీకు అది కరెక్ట్గా కంట్రోల్ చేసుకుంటే లైఫ్ లాంగ్ చేసు లేకుండా చేసుకోవచ్చు అండి. హోమియోపతి ట్రీట్మెంట్ చాలా బాగా పనిచేస్తుంది దీనికి. అంటే ఇంకా అది కొంతకాలం యూజ్ చేసుకుంటే ఆ డెలివరీ తర్వాత ఇక మళ్ళీ లైఫ్ లాంగ్ వాడాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట.
ఓకే అండి, మెయిన్గా అంటే న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి?
సో న్యూ మెయిన్ ఈ షుగర్లో చాలామంది చెప్పే ప్రాబ్లం ఏంటంటే కాళ్ళల్లో తిమ్మిర్లు, మంటలు, మొద్దుబారడం, చేతి అరిచేతులు అరిపాదాలు మండుతున్నాయి, స్పర్శ తెలుస్తలేదు, నమ్నెస్, టింగ్లింగ్ అనేటివి కామన్గా ప్రతి షుగర్ ఉన్న వ్యక్తులు చెప్పే సిమ్టమ్స్ అనమాట. ఇవేంటంటే షుగర్ అనేది క్రానిక్ డిసీజ్. ఒక పది పదిహేను ఏండ్లు దాటినాయి, ఇరవై ఏండ్లు దాటింది మందులు వాడుతూ ఉన్నా కూడా దాటింది అంటే ఈ నరాలు అనేటివి వీక్ అవుతాయి. ఎందుకు అంటే దానికి మూల కారణం షుగర్ ఉన్న వాళ్ళకి ఆ షుగర్ గ్లూకోజ్ కణాలు అనేటివి బ్లడ్ వెజల్స్లో అటాచ్ అయిపోవడం వల్ల ఆ బ్లడ్ వెజల్స్ అనేటివి థిక్ అయిపోవడము, తర్వాత ఎథిరోస్క్లీరోసిస్ అనేది ఫామ్ అవ్వడం, అంటే బ్లడ్ వెజల్ యొక్క లోపల డయామీటర్ తగ్గిపోయి బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. బ్లడ్ సర్క్యులేషన్ ఏ పార్ట్కి అయితే తగ్గుతుందో ఆ పార్ట్ పనిచేయదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది కంటికి సరిగా లేదనుకోండి, రెటీనా ప్రాబ్లం అనేది ఏర్పడి కంటి మసకలు ఏర్పడుతుంది, కంప్లీట్ బ్లైండ్నెస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సేమ్ ఇదే కిడ్నీలకు రక్త ప్రసరణ సరిగా లేకపోతే నెఫ్రోపతి అనే ప్రాబ్లం, డయాబెటిక్ నెఫ్రోపతి అనేది ఏర్పడి యూరిన్లో ప్రోటీన్ వెళ్ళిపోయి వెయిట్ లాస్ అయిపోయి ఒకసారి కిడ్నీ ఫెయిల్యూర్కి కూడా దారి తీయొచ్చు. సేమ్ ఇదే నరాలకి, మన బాడీకి కాళ్ళకి చేతులకు ప్రసారమైన నరాలకి ఎఫెక్ట్, బ్లడ్ సర్క్యులేషన్ సరిగా లేకపోతే మైలిన్ షీత్ అనేది వెళ్ళిపోయి నరాలు అనేటివి వీక్ అయిపోతాయి. సో వీటన్నిటికీ హోమియో ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మందులు వాడుకుంటే ఇవన్నీ రాకుండా చేసుకోవచ్చండి.
ఓకే అండి, diabetes గురించి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి, thank you. ఇది వాటి doctors time. Next news updates ఉంటాయి. Stay tuned to Sakshi.